We're భాగంగా ప్రజల మీద కరెంట్ ఛార్జీలు పెంచుతా ఉన్నారు కాబట్టి దాన్ని తగ్గించడానికి పార్టీ కూడా పోరాటం చేస్తా ఉన్నాం ఏదన్నా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ పార్టీ పరంగా పిలుపునిచ్చిన వెంటనే గ్రామాల నుంచి రైతు అయితేనేమి అభిమానులు పార్టీ కార్యకర్తలు అయితేనేమి దాంతో పాటు టౌన్ లో ఉన్నటువంటి కౌన్సిలర్లు సర్పంచ్ లు ఎంపీటీసీలు పార్టీ నాయకులు అభిమానులు బీసీసీ మైనార్టీలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ముఖ్యంగా నేను ఎక్కువ మాట్లాడిన గానీ కరెంట్ ఛార్జీలు విషయంలో చంద్రబాబు నాయుడు పార్టీ అధికారంలోకి వచ్చేకి అంద చెప్పి పార్టీ అధికారంలోకి వచ్చాడు ఆ రోజు ఏమన్నాడు కరెంట్ ఛార్జీల మీద నేను వస్తే అధికారంలోకి వస్తే ఛార్జీలు తగ్గిస్తా అని చెప్పేసి మీతోనే మీకు సోలార్ పవర్ ఇచ్చేసి మీకేతోనే కొనుగోలు చేస్తా అని చెప్పేసి మీకు ఏ విధంగా కూడా కరెంట్ ఛార్జీలు పెంచు అని చెప్పేసి అన్ని విధాలుగా ఆ రోజు ఆ అధికారంలోకి రావడానికి అన్ని ప్రయత్నాలు చేసి పరిస్థితి ఆ విధంగానే ప్రజలు నమ్మినారు ఎందుకంటే సూపర్ శిక్షిస్తా అన్నాడు కరెంట్ ఛార్జీలు పెంచు అన్నాడు ఏ రకంగా కూడా ఏదో వస్తా అని ఆశతో ప్రజలంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు వెళ్తు లేకుండా చేసే పరిస్థితి కూడా చేస్తాడు ఎందుకంటే కరెంట్ ఛార్జీలు రోజు ఎక్కువ తక్కువ కట్టే పరిస్థితి ఉంటుంది ప్రజలంతా కూడా ఆ పరిస్థితుల్లో వాళ్ళతో డబ్బు ఉండదు లేకపోతే ఇంకో వారం కడతామని అనుకుంటారు ఈ విధంగా కడతారు తప్పదు అది కరెంట్ ఛార్జీలు తప్పదు కట్టేది మన అవకాశం ఇప్పుడు ఉండే పరిస్థితి లేదు ఎందుకంటే ఇమ్మీడియట్ గా రీఛార్జ్ చేసుకుంటేనే ఇంట్లో వెళ్తుంటారు అనేది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుతా ఎన్ని అబద్ధాలు చెప్పినా అంటే అన్ని అబద్ధాలు చెప్పి రోజు ఏ మీటింగ్ లో చూసినా ఎన్ని లో చూసినా కూడా కరెంట్ ఛార్జీల విషయం ఎక్కువ చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూసాం ఈ విధంగా చెప్పి ఈ రోజు ప్రజల మీద భాగం వేస్తా ఉంటే ఏ విధంగా ఊరుకోవాలి మేమంతా పార్టీ పరంగా ఏదో కూడా ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా పెంచితే అబద్ధాలు ఎవరు సార్లు పెంచిన చెప్పేసి అబద్ధాలు చెప్పి నేను వస్తే ఛార్జీలు తగ్గిస్తా అని చెప్పేసి మాట్లాడే మాటలు కూడా ఉన్నాయి మళ్ళీ ఈ రోజు ఏం సమాధానం చెప్తారో చంద్రబాబు నాయుడు చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాను ఎంతసేపు ఉన్నా మీ పార్టీ అధికారంలోకి వచ్చినా అంటే ప్రజలు మర్చిపోతాం ఇచ్చిన హామీలే మర్చిపోతాం ఏ రకంగా కూడా ప్రజలు గుర్తురారు అధికారంలోకి వచ్చే వరకు ప్రజలు కావాలి అధికారంలోకి వచ్చాక మీ పార్టీ బలోపేతానికి కష్టపడతారే కానీ ఏ విధంగా కూడా మీ ఎమ్మెల్యేలు బాగుండాలా మీ పార్టీ కార్యకర్తల నాయకులు బాగుండాలా అదే కాకుండా మీరు అన్ని విధాలుగా రాష్ట్రంలో ప్రజల మీద భారం వేసి ముందు పోవాలని చెప్పేసి ఆలోచన తప్ప ఇంకోటి లేదని చెప్పేసి కూడా ప్రజలు గమనించాలా ఇది రెండోసారి అబద్ధాలు చెప్పడం గతంలో కూడా ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగులో అబద్ధాలు చెప్పినా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ప్రజల అభిమానం చూస్తా ఉంటే తట్టుకోలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఆ రోజులో రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పేసి పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉన్నా చేయలేని పరిస్థితి ఆ రోజుల్లో అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన రెండోసారి కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నో రకాలుగా అబద్దాలు చెప్పినా నమ్మలే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తామని చెప్పేసి ఆ రోజుతోనే ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మంచి మెజార్టీ గెలిపించిన పరిస్థితి వాళ్ళ ఈ రోజు ఉండే పరిస్థితిలో ఇన్ని రకాల సూపర్ సిక్స్ అంటే మూడు సిలిండర్లు ఫీ ఇస్తా ఉన్నాడు అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అన్నాడు రైతు భరోసా ఇరవై రోజులు చేస్తా ఉన్నాడు ఈ పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు అదే కాకుండా నిరుద్యోగ వృద్ధి ఇస్తా అన్నాడు ఈ రకంగా ఈ రోజు చెప్పి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు ఈ రకంగా ఈ రోజు ఉండే పరిస్థితి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు బాధడే అదే పరిస్థితి తీసుకొచ్చా అని చెప్పేసి నేనంతా గమనించాలా ప్రజలు అని చెప్పేసి కోరుతా ఉన్నాను ఏదన్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాడిని నిలబెట్టుకుంటూ ఏదన్నా కూడా ఆయన పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలు గమనించారు ఏదన్నా ఆ రోజు డెవలప్మెంట్ అయింది నాడు కింద స్కూల్ బాగైనాయి నాడు కింద హాస్పిటల్ డెవలప్మెంట్ లో భాగంగా మెడికల్ కాలేజ్ ఇస్తాడు డిగ్రీ కాలేజ్ ఇస్తాడు బైపాస్ రోడ్ ఇస్తాడు అన్ని విధాలుగా మన తరఫున మున్సిపాలిటీ తరఫున కూడా రామ్ జిల్లా డెవలప్ చేసాం కాంప్లెక్స్ కట్టిస్తా ఉన్నాం ఇక్కడ గ్రామాల గడప కూడా ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులతో డెవలప్మెంట్ రోడ్లు ఇస్తాం మళ్ళీ ఈ రోజు ఈ రకంగా మనమంతా కూడా ఆ మన పార్టీ పరంగా అర్హులు చేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేస్తే ఈ రోజు ఉండే పరిస్థితిలో ఒకటే ఒకటేసారి అమ్మఒడి కానీ ఏమీ లేని పరిస్థితి ఎందుకంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఉండాలనే ధైర్యంతో పేదలంతా కూడా ప్రజలు చదువుకోవాలి మా పిల్లలు అని చెప్పేసి వదిలేని పరిస్థితి ఈ రోజు ఉండే పరిస్థితిలో ఏ రకంగా కూడా ఆలోచన చేస్తే అవి ఏమి ఈక్కుండా ఈ రోజు మళ్ళీ అప్పులు చేస్తూ రాష్ట్రం ముందు తీసుకుతా ఉన్న పరిస్థితి చూస్తాం అప్పటికే ఇప్పటికే దాదాపు ఇరవై వేల కోట్లు అప్పులు చేసాడు ఏదున్నా కూడా మళ్ళీ ఇంకా చేస్తాడు ఈ రోజుతో మళ్ళీ ఆ రోజు ఆ బడ్జెట్ లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేసినాడు ఈ రోజు ఉండే అదే బడ్జెట్ లోనే ఏం చేస్తా ఉన్నావు ఆయన అన్ని స్కీములు ఇచ్చి మూడు లక్షల కోట్లు అప్పులు చేస్తే నువ్వు స్కీములు ఇవ్వకుండానే గతంలో నాలుగు లక్షలు అప్పులు చేసినావు ఈ కోట్లు ఈ విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి ప్రజలు గమనించాలా ఎవరైనా నిజాలు చెప్తే నమ్మాలి కానీ అబద్దాలు చెప్తే నమ్మే పరిస్థితి మన రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది చూసిన తెలంగాణలో కూడా అబద్దాలు చెప్పి అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఈ విధంగానే ఆ అబద్దాలని మళ్ళా ఇక్కడ కర్ణాటకలోనా తెలంగాణలో ఉన్నటువంటి పాయింట్లు తీసుకొని చంద్రబాబు నాయుడు ప్రజలకి అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చాడు ఏదన్నా మా పోరాటాలు తప్పవు జగన్మోహన్ రెడ్డి ఆదేశావసరంగా మా ప్రజలంతా కూడా మా వెంట ఉండి మా పార్టీ పరంగా పనిచేస్తారు ఏ పరిస్థితిలో నువ్వు ఏం చేసినా కూడా మా పార్టీ పరంగా అన్ని రకాలుగా ప్రజలకి పరంగా నిలబడతామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఏదన్నా ఈరోజు ఈ కార్యక్రమానికి లో భాగంగా ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి పోరాటం చేయడానికి వచ్చినటువంటి నా మా పార్టీ అభిమానులు కార్యకర్తలు నాయకులు బీసీఎస్సీ మైనార్టీలు మహిళలు అన్ని వర్గాల వరకు నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న ఈ విధంగానే మన పోరాడలో ప్రోత్సాహితం అని చెప్పే ప్రశ్న తెలియజేస్తాం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గారి పిల్పు మేరకు ఈ రోజు ఆదోళిలో సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కరెంట్ చాక్లెప్ అయిన అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా చూస్తే ఈరోజు కూడా మనం అంటే వారి గతంలో నవంబర్ యూజర్ చార్జెస్ పెంచి దగ్గర దగ్గర ఆరు వేల రూపాయలు ఈరోజు పెంచడం జరిగింది మరి అలాగే డిసెంబర్ కూడా అంటే రమారమి కరెంటు ఛార్జీలు పెంచడం జరుగుతుంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు తెలుసుకున్నటువంటి పరిస్థితి అందుకనే ఈ రోజున ఆదో నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క రైతు కూడా రావడం జరిగింది ముఖ్యంగా ఈ రోజు చూస్తా ఉంటే అంటే గ్రాండ్ సక్సెస్ అయింది ఈ ధర్నా ఖచ్చితంగా ప్రజలు కూడా మాకు మద్దతు తెలుపుతున్నారని మాకు ఈరోజు అనిపిస్తా ఉంది ఈరోజు ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి మేమందరం కూడా మరి రైతులకు కానీ ప్రజలకు కానీ కరెంటు బిల్లు ఏదైతే పెంచారో తగ్గించే వరకు కూడా ప్రజల పక్షాన ఉండి పోరాటం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను